డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాష్ట్రంలో బ్రాహ్మణ సంక్షేమంపై కాంగ్రెస్ పార్టీ తన పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. శాసనసభ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బ్రాహ్మణ సంక్షేమానికి నిధులు కేటాయించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నాటకాలాడుతుందని ఆయన మండిపడ్డారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బ్రాహ్మణ సంక్షేమానికి 100 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని హరీష్ రావు అన్నారు. 300 మందిని విదేశీ విద్య పేరుతో పేద బ్రాహ్మణులకు విదేశీ విద్య అందించడం జరిగిందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 16 కోట్ల రూపాయలు బ్రాహ్మణులకు ఇవ్వాల్సి ఉందని ఆయన అన్నారు. విదేశీ విద్య కోసం ఖర్చు పెట్టిన దాంట్లో 30 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిధులు కేటాయించలేదని ఆయన అన్నారు. బ్రాహ్మణ సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన బిల్డింగ్లు పనులు జరగటం లేదని, 10 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని ఆయన అన్నారు. ఇప్పటికే 3 చోట్ల బిల్డింగ్లు నిర్మాణంలో ఉన్నాయని హరీష్ రావు అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి బ్రాహ్మణుల సంక్షేమానికి కృషి చేయాలని ఆయన అన్నారు.
మా శ్రీధర్ బాబు గారు లేరు, బట్ శ్రీధర్ బాబు గారు లేరు కానీ మా మేడం ఉన్నారు, శైలజా రామయ్య గారు. I hope she will bring it to the notice of Sridhar Babu గారు. ఒక చిన్న విషయం నేను చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, బ్రాహ్మణ సంక్షేమం కూడా భగవంతుడి సంక్షేమంలో భాగమే అధ్యక్ష. బ్రాహ్మణులు ఎక్కడైతే బాగుంటారో ఆ రాజ్యం కూడా బాగుంటది అని అంటుంటారు. దాంట్లో భాగంగా పేద బ్రాహ్మణుల కోసం ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయల సంక్షేమ నిధిని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. బ్రాహ్మణులలో కూడా సార్ పేదోళ్ళకు పిల్లనిస్తలేరు ఎవరు. అర్చక వృత్తిలో ఉంటే పిల్లనిస్తలేరు అని చెప్పి వాళ్ళ అర్చక వృత్తిని వదులుకుంటే ఇవాళ తెలంగాణలో ఉత్తరప్రదేశ్ నుంచి అయ్యగారులు వచ్చి హిందీలో అవి మంత్రాలు చదువుతున్నారు. మా అయ్యగారులు కూడా దొరకలేరు ఇవాళ. సో అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కష్టమవుతుంది, మరి వేద విద్యను అభ్యసించే వాళ్ళు ఉండాలి, వారికి కూడా ప్రోత్సాహం ఉండాలని చెప్పి 100 కోట్ల రూపాయలతో మేము ఒక బ్రాహ్మణ సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు బ్రాహ్మణ పరిషత్ ఉన్నదా లేదా, అక్కడ ఒక్క రూపాయి కూడా విడుదల కావట్లేదు. మొత్తం కార్యక్రమాలన్నీ కూడా కుంటుపడ్డటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, హైదరాబాద్లో 10 కోట్ల రూపాయలతోని అద్భుతంగా బ్రాహ్మణ సదన్ కూడా నిర్మించాం అధ్యక్ష. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సూర్యాపేట, ఖమ్మం, మధిర ఈ 3 చోట్ల కూడా బ్రాహ్మణ సదనాలు ప్రారంభమైన.